నెల్లూరు నగరంలోని స్థానిక జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లాకు చెందిన వివిధ మండలాల నుండి నగరంలోని జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని నెల్లూరు నగరం సీటు ఆశించిన మనుక్రాంత్ రెడ్డికి లభించకపోవడంతో నిరాశ చెందిన అభిమానులు కనీసం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక స్థానం కేటాయించాలని, లేని పక్షంలో ఎన్ని సంవత్సరాలు కష్టపడిన జన సైనికులు బాధలో ఉన్నారని, కావున పవన్ కళ్యాణ్ జన సైనికుల అభ్యర్థన మేరకు నెల్లూరు జిల్లాలో ఒక సీటు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షుడు జయబాబు, షేక్ ఆలియా, నగరానికి చెందిన వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనసేన టీడీపీ ఈ అలయన్స్లో నెల్లూరు సిటీ మేము ఆశించాము, వస్తుంది అనుకున్నాము. ఎందుకంటే దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను కానీ కొన్ని వేలాది మంది కానివ్వండి, మేమందరం కూడా కష్టపడ్డాము, ప్రజల్లోకి వెళ్ళాము, నాలుగైదు సార్లు తిరిగినాము, పోరాడాము. నిజంగా నేను ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి, నాతో తిరిగిన వేలాది మందికి, ప్రజలకి కూడా నేను క్షమాపణ తెలియజేసుకుంటున్నాను. సిటీ సీట్ దక్కించుకోలేకపోయినాను, నన్ను నిజంగా క్షమించండి. మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి మేము అండగా నిలబడేటట్టు, అది ఏ విధంగా నిలబడాలనేటట్టు మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ఒకసారి కలిసి మాట్లాడతాము. అదేవిధంగా జనసేన పార్టీకి కూడా జిల్లాలో ఒక్క సీట్ అన్నా కేటాయించాలని మేము కోరుకుంటున్నాము. కేటాయిస్తేనే మేము క్యాడర్ని కాపాడుకోగలుగుతాం, పార్టీని కాపాడుకోగలుగుతాము, అందరికి కూడా ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాము. జనసేన పార్టీ కోసం నేను కానీ నాతో కలిసి కొన్ని వేలాది మంది దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ కోసం జనసేన పార్టీ జిల్లా కార్యాలయం పెట్టి రాష్ట్రంలోనే ఎక్కడా లేనంత విధంగా దాదాపు ఆరు సంవత్సరాల నుంచి మేము దాన్ని కొనసాగిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజా సమస్యల మీద నేను కానీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పోరాడుతూనే ఉన్నాము. అదేవిధంగా కోవిడ్ సమయంలో కూడా ప్రతి ఒక్కరికి కొన్ని వేలాది మందికి కూరగాయలు అందించడం కానివ్వండి, ఆహార పొట్లాలు అందించడం కానివ్వండి, మాస్కులు, శానిటైజర్లు అందించడం కానివ్వండి, ప్రతి ఒక్కరికి ప్రజలకి ఎల్లవేళలా నేను కానీ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అందుబాటులోనే ఉన్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క సమస్య మీద, వైసీపీ వైఫల్యాల మీద కాదు మీద, అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయాల మీద, అది రోడ్ల దుస్థితి అవ్వచ్చు, కరెంట్ ఛార్జీలు పెంపుదల అవ్వచ్చు, క్రైమ్, నెల్లూరులో క్రైమ్ గురించి కానివచ్చు, అనేక విషయాల మీద మేము నిరంతరం పోరాడుతూనే ఉన్నాము.
సార్ చేయి తీయండి సార్, నాకు కనిపెట్టాలి. నేను ఇస్తాను కదా, ఎందుకు మీకు చేయి తెచ్చి నా కళ్ళ పెట్టేస్తే
అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెలుసు, దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను కానీ మా కార్యకర్తలు కానివ్వండి, సిటీ అధ్యక్షులు సుజయ్ బాబు గారు కానివ్వండి, ఒకటిన్నర సంవత్సరం నెల్లూరు సిటీలో గడప గడప కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క గడపకి దాదాపు రెండు సార్లు మూడు సార్లు మేము వెళ్ళున్నాం. ప్రతి ఒక్కరికి వైసీపీ వైఫల్యాల గురించి మేము వివరిస్తూనే ఉన్నాం. ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ లభించింది. ఈసారి తప్పకుండా జనసేన పార్టీని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్పారు. తప్పకుండా మీకు అవకాశం ఇస్తారు, మీరు ఎంతో మంచి మనసుతో ముందరకు వచ్చారని ఎంతో మంది చెప్పారు. నేను కూడా జనసేన పార్టీకి వచ్చింది కూడా ఒక తపనతో, నెల్లూరు జిల్లాకి ఏమన్నా చేయాలా, నేను పుట్టిన ఊరికి అని చెప్పి కోట్ల రూపాయల వ్యాపారాలు వదులుకొని వచ్చినాను. ఎంతో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజా సమస్యల మీద పోరాడుతూ కొన్ని వందల జాయినింగ్స్ జనసేన పార్టీలో చేర్పించుకుంటూ జనసేన పార్టీ నాయకులకి అండగా నిలబడుతూ నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఎంతో బలోపేతం చేసుకుంటూ ముందరి పార్టీలో జిల్లాలో ఒక సీట్ వస్తుందని ఆశిస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరు దాని గురించి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈరోజు కార్యకర్తలకు కానివ్వండి, జనసేన పార్టీ నాయకులకు కానివ్వండి, మిగతా వాళ్ళకి నేను సమాధానం ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఓట్ ట్రాన్స్ఫర్ కూడా పూర్తిగా జరగాలంటే తప్పకుండా జనసేన పార్టీకి ఒక సీటు తప్పకుండా నెల్లూరు జిల్లాలో ఇవ్వాలా. ఇస్తే తప్పకుండా క్యాడర్కి కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, మేమందరం కూడా అండగా నిలబడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను. మరొకసారి సిటీ సీటు నేను తెప్పించుకోలేకపోయినందుకు నన్ను అందరూ కూడా క్షమించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
ప్రతి జన సైనికుడికి, జనసేన పార్టీ నాయకులకి, జనసేన పార్టీ శ్రేణులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మేము ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే, గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు నగరంలో ప్రతిరోజు జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని నిర్వహించి వైసీపీ వైఫల్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో జనసేన పార్టీ నిజంగా చాలా ముందరికెళ్ళింది. దానికి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, మా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, అదేవిధంగా సిటీ రూరల్ పరిధిలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త దీనికి సహకరించారు. కానీ మేము నెల్లూరు నగరంలో నెల్లూరు నగర సీట్ని మనం కోరుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు మనకి ఆ సీటు దక్కలేదు. అదేవిధంగా చాలా మంది కార్యకర్తలు మొన్న ఏ రోజైతే ఈ సీటు ప్రకటించారో ఆ రోజు నుంచి నిజంగా సహనం కోల్పోయి ఉన్నారు. ప్రతి ఒక్కరూ తీవ్రంగా నిరాశ చెందుతున్నారు. అదేవిధంగా ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త జీర్ణించుకోలేకపోతున్నాడు. నెల్లూరు నగరంలో గాజు గ్లాసు గుర్తు కనపడదంటే నిజంగా చాలా బాధతో ప్రతి ఒక్క కార్యకర్త రెండు రోజుల నుంచి జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారి దగ్గరికి కానీ, అదేవిధంగా నా దగ్గరికి కానీ వచ్చి చెప్పుకొని బాధపడడం నిజంగా చాలా మాకే చాలా తీవ్ర మనస్తాపానికి గురి చెందాం. రానున్న రోజుల్లో మేము నెల్లూరు జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఆయన తన వ్యాపారాలన్నీ వదిలేసుకొని విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ప్రజా సేవ చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీసుని పెట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన్ని గుర్తించి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చారు. అదేవిధంగా ఎంతో సమర్థవంతంగా ఈ రోజు వరకు ఆయన ఆ బాధ్యతల్ని నిర్వహిస్తూనే వస్తున్నారు. కానీ ఈరోజు ఈ తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను ప్రకటించే విషయంలో నెల్లూరు నగరంలో జనసేనకి మొండి చేయి చూపించింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో అయినా కనీసం ఏదో ఒక స్థానంలో జనసేన పార్టీ గాజు గ్లాస్ కానీ కనపడకపోతే నెల్లూరు జిల్లాలో కానీ నెల్లూరు నగరంలో కానీ మేము జనసేన పార్టీని బతికించుకునే పరిస్థితుల్లో మేము ఈరోజు కనపడలేదు. ఎందుకంటే మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ నిజంగా మేము ఏమి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈ విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని ఏదో ఒక్క స్థానంలో పది ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ